కమ్యూనిస్టులకు కూడా నేను అప్రిషియేట్ చేస్తా. ఎందుకంటే ఆ communist ఇవాళ పాపం వాళ్ళకి పైసల పరంగా ఈ ఈ రాజకీయంలో వాళ్ళు తట్టుకోలేకపోయారు కానీ పైసల దీంట్లో కానీ, బట్ స్టిల్ communist వాదం ఉన్న వాళ్ళు, లెఫ్ట్ భావజాలం ఉన్న వాళ్ళు, అదేవిధంగా సోషలిజం భావజాలం ఉన్న వాళ్ళు అందరి గురించి ఆలోచిస్తారు. వాళ్ళ పార్టీలు ఇప్పుడు బలంగా లేకున్నా సరే కానీ communist సిద్ధాంతం ఉన్న వాళ్ళు తప్పకుండా వాళ్ళ వాయిస్లు వాళ్ళు ఉండడం వల్లనే ఈ బీజేపీని కొంతవరకు కంట్రోల్ చేయగలిగింది చేయగలుగుతున్నాం ఇప్పటికీ. అట్లాంటి వాళ్ళ మీద ఎన్ని ఉపా ఉపా చట్టాలని ఎన్ని భరిస్తున్నారు వాళ్ళు. ప్రొఫెసర్ సాయిబాబా గారు ఎన్ని ఏళ్ళు జైలుకు పోయినరు, ఇప్పుడు అరుంధతి రాయ్ గారు. సో కాబట్టి కమ్యూనిస్టులు లేకపోతే ప్రశ్నించేటోడు ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి కమ్యూనిస్టులు పార్టీ పరంగా బలంగా ఉన్నా లేకున్నా వాళ్ళ వాయిస్ కి నేను దండం పెడతాను. ఎందుకంటే వాళ్ళు లేకపోతే ప్రశ్నించేటోడు లేడు ఇక భారతదేశంలో, కొట్లాడేటోడు లేడు. కొట్లాడేటోడు లేకపోతే దోసుకునేటోందే రాజ్యం, బాపనందే రాజ్యం అవుతుంది, మనువాదులదే రాజ్యం అవుతుంది. కాబట్టి తప్పకుండా కమ్యూనిస్టులకు సపోర్ట్ చేస్తా. అదేవిధంగా లెఫ్ట్ భావజాలం, రైట్ కానంతా లెఫ్టే, ఓకే. అట్లనే సోషలిజం కానీ కాంగ్రెస్ కానీ మిగతా దేశంలో ఉన్న ఈ ఈ రెండు భావజాలాలతోటి సోషలిజం communism భావజాలంతో అన్ని పార్టీలకు మద్దతు ఇస్తా. రైట్ భావజాలం దోపిడీ చేసుకొని పెట్టుబడిదారులకు మాత్రమే దేశ సంపద అంతా వాళ్ళ చేతిలో పెట్టుకునే దోపిడీ మెంటాలిటీ ఉండే పెట్టుబడిదారి వ్యవస్థలకి మనం మద్దతు ఇవ్వకూడదు. ఎందుకంటే వంద వంద చిన్న షాపులు పెట్టుకుంటే వంద మంది బతుకుతారు, అంటే అందరి దగ్గర పైసలు ఆగుతాయి. ఒక ఈ నాలుగు వంద చిన్న షాపులను చంపేసి ఒక అదానిదే ఒక గుజరాతీ మార్వాడి ఉంటే పైసలన్నీ కుల్లి ముక్కిపోతాయి. వాడు ఎంప్లాయ్మెంట్ ఇయ్యడు, పది మంది తోటి చేసే పని ఒకటే తోటి చేస్తాడు. అంటే మనీ డిస్ట్రిబ్యూట్ కాదు. ప్రజలందరి దగ్గర పైసలు ఆడితేనే ప్రజలు ట్యాక్సులు కడతాం, ఆ బలిసిన ట్యాక్సులు కూడా కట్టాడు. అంటే దేశము యొక్క అల్లక యొక్క ఇది ఎప్పుడు పేదవాళ్ళు లెక్కనే బతకాలి మెజారిటీ ప్రజలు. అంటే ఒక వారి వారి ఇంట్లోనేమో ఏం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితి ఉంటది. యొక్క ఏది లక్షల కోట్లు ఉంటాయి, వందల కార్లు ఉంటాయి, వీనికేమో తినడానికి తిండి ఉండదు. అట్లా ఉండకూడదు ఎప్పుడు కానీ. అందరి అందరి బతుకులు మారాలి, అందరి దగ్గర ఆడాలి పైసలు. కాబట్టి లెఫ్ట్ భావజాలం అన్నిటికీ మద్దతు ఇద్దాం. ఓకే, ఆ యొక్క ఇది గతంలో చెప్పినట్టుగా మనము యొక్క ఆ దేశ వేరే అభివృద్ధి చెందిన దేశాలను చూడ్డానికి పోవాలి, ఆ దేశం కల్చర్ ఎట్లుందో కానీ బతకడానికి పోకూడదు. అంటే ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని వసతులు మన దేశంలో చేసుకోవచ్చు. మన దగ్గర చాలా సంపద ఉంది, కానీ కొద్ది మంది చేలో బంధించబడి ఉన్నది. ఆ కొద్ది మందిని మనము అందరికీ ఎందుకు రెడీ చేయాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. అది కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ, communist లాంటి పార్టీలతోటే సాధ్యం.
అర్థమైందా? కాబట్టి అనునిత్యం ప్రశ్నిద్దాం. ఓకే, వాళ్ళకి టైం ఇద్దాం. తప్పకుండా కేంద్రానితో కొట్లాడి చేయించుకోవాలి. ఎందుకంటే వీడు వచ్చి వన్ ఇయర్ లోనే చేసే చేసే ప్రయత్నం చేస్తున్నాడు. వాడు పదకొండు ఏళ్ళైంది ఏం చేస్తలేడు. వానితో ఇంకా కొట్లాడడానికి మనం ఇంకా వాయిస్ రేజ్ చేయాలి. ఓకే, చేసి బీజేపీ మోసం చేసి వాడు చిరు మిగతా వ్యాపారస్తులను చంపేస్తున్నాడు, మన కల్చర్ మీద దెబ్బ కొడుతున్నాడు. దాంతో పాటు ఇక్కడ బీజేపీ తేవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకని? ఎందుకంటే ఇక్కడ వచ్చిండు అనుకో, ఈ వీడి వీడి ఇప్పుడు మోడీ మోడీలకి దోచిపెట్టిండు, చోసికి దోచిపెట్టిండు ఎట్లా అంటున్నామో, ఇక్కడ కూడా వాని బీజేపీ ప్రభుత్వం వచ్చింది అనుకో, మార్వాడి వాని మార్వాడు ఇంకా ఎక్కువ దోసుకోగలుగుతాడు, ఇంకా మొత్తం చంపేస్తాడు, మన కల్చర్ని మన వ్యవస్థని అన్ని చంపేస్తాడు. కాబట్టి బీజేపీని సచ్చినా ఇక్కడ రానియే రానియకూడదు. ఓకే, తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మనం మీ తరఫున అనునిత్యం నీకు వాయిస్ ఇస్తా. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఆ దిశగా చేస్తుంది. మనం టైం ఇవ్వాలి. టైం ఇవ్వకుండా ఇప్పుడు ఇంకోటి అడిగినాం, ఎట్లా ఎట్లా చేస్తారు? పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? గాలికి రావు కదా. టైం ఇస్తే ప్రజలు ట్యాక్సులు కడతారు. తప్పకుండా ఆ విధంగా మనం మనం చర్యలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటది కదా. మనం టైం ఇచ్చి అడిగితే వాళ్ళు కూడా చేస్తున్నారు కదా. ఓకే, తప్పకుండా మీ తరఫున వాయిస్ ఇస్తా. I keep talking, మాట్లాడుతూనే ఉంటా. God bless all, take care, good night, bye. Survey జన సుఖినో భవంతు. బాయ్.